హాయ్ అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మన యొక్క UT farming channel. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన యొక్క పొలం అనేది భూమి చాలా వరకు చౌడు శాతం ఉంటుంది. ఆ చౌడు శాతాన్ని మనం ఎలా తగ్గించుకోవాలి, చౌడు శాతం ఉన్న వాళ్ళు ఎలా పంట సాగు చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో మనకి ఒక ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్ ఫోన్ చేసి మరి కూడా చౌడు ఉందన్నయ్య మాకు, అందులో బొప్పాయి సాగు చేయొచ్చా, చౌడు ఉంది మాకు మిరప సాగు చేయొచ్చా అని చెప్పి వాళ్ళు అడిగారు. అప్పుడు నాకు అనిపించింది చౌడు వీళ్ళకే ఉండొచ్చు, ఇంకా చాలామందికి ఉండొచ్చు చౌడు పొలం అనేది. వీళ్ళ కోసం వీడియో తీస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. ఎప్పటికైనా సరే ఈ వీడియో వైరల్ అయితే ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నా యొక్క ఆలోచన కాబట్టి ఈరోజు వీడియో తీయాల్సి వచ్చింది. ఎవరైతే చౌడు పొలం ఉందో మీ కాడ, కొన్ని కొన్ని ఏరియాలో చౌడు బాగా ఉంటుంది. చౌడు పంటలో మనం ఏ పంట వేసినా ఉపయోగం ఉండదు. అంటే వాటికి టెక్నికల్గా మనం కింద అడుగు మందులు వేసుకోవాలి. ఆ యొక్క అడుగు మందులు మీకు పూర్తిగా చెప్తాను. ఏ అడుగు మందు వేసుకుంటే మనకి భూమి చౌడు పోయి మరలా భూమి లెక్క అవుతుంది. అయితే ఫ్రెండ్స్, చౌడు ఎందుకు, ఎన్ని రిస్క్ ఎందుకు అనుకుంటే మీరు ఒకటే మాట, చౌడు ఎంతవరకు మీకు పొలం ఉందో దాన్ని మడు లెక్క చేసి డోజర్తో కానీ వీటితో మడు లెక్క చేసి వరి పొలం వేసుకోవచ్చు. చాలా బెస్ట్ 100% రిజల్ట్ అయితే ఉంటుంది. లేదు వరి పొలం మాకు ఆల్రెడీ ఉంది, పంట సాగు చేద్దామని మాకు ఐడియాలజీ ఉంది, వాటర్ ఉన్నాయి మాకు, మిరప కానీ పప్పాయి కానీ ఏదో ఒకటి పంట లాంగ్ టైం పంటలు వేసుకుంటే లాభదాయకం ఉంటుంది, ఆదాయం వచ్చే అవకాశం ఉంది సార్, వాటి గురించి చెప్పండి అని అనుకుంటే కూడా చెప్తాను. చౌడు నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, చౌడు శాతాన్ని మనం ఎలా తగ్గించుకోవాలి. సో చాలామందికి మనం గ్రూప్ యాడ్ చేయడం జరిగింది. మిరప కానివ్వండి, వరి కానివ్వండి, కాటన్ కానివ్వండి, బొప్పాయి కానివ్వండి. సో వాళ్ళందరికీ గ్రూప్ అయితే ఒకటి ఉన్నది మంది, యూట్యూబ్ ఫ్యామిలీ గ్రూప్ అని. ఎవరికైనా ఎటువంటి సమస్య ఉన్నా, బొప్పాయి గురించి ఎటువంటి సమస్య ఉన్నా కామెంట్ చేయొచ్చు. గ్రూప్ నెంబర్ ఇచ్చామని చెప్పేసి చాలామంది అంతకుముందు మనకి యూట్యూబ్లో కామెంట్స్ వచ్చాయి, ఇప్పుడు అందరూ వాట్సాప్ కామెంట్ చేస్తున్నారు. అది ఎంతవరకు పద్ధతి కాదు. యూట్యూబ్లో మీరు కామెంట్ చేస్తేనే తోటి రైతులకి చూడడం జరుగుతుంది. వాట్సాప్ కామెంట్ చేస్తే కేవలం నా వరకు నీ వరకే తెలుస్తూ ఉన్నది. లోకం చూడాలి అంటే, ఒక ఊరు ఊరే చూడాలి అంటే మన యూట్యూబ్ నుంచే సాధ్యమవుతుంది. అది జస్ట్ మన ఫోన్ వాట్సాప్ నుంచి కాదు. కాబట్టి వాట్సాప్ అనేది మీకు ఒక ప్రాబ్లమ్స్ ఉంటేనే పర్సనల్గా అది అడగడం వరకు. ఎక్కువ శాతం యూట్యూబ్ నుంచి కామెంట్స్ లైక్స్ వస్తేనే కొంచెం వాల్యూ ఉంటుంది. కాబట్టి వేరే రైతులు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మీరు వాడిన మందులు ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది చెప్పండి. చాలామంది మందులు డైలీ కంటిన్యూగా 10 నుంచి 30 మంది దాకా ఆర్డర్ చేస్తూనే ఉన్నారు, మనం పంపిస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా వాడుతూనే ఉన్నా కానీ నా వరకు ఫోన్ చేసి రిజల్ట్ సూపర్ ఉందని అంటున్నారు.
అది చాలా వరకు తప్పండి. రిజల్ట్ సూపర్ ఉందంటే మీరు యూట్యూబ్ నుంచి చెప్పండి, నేను మందులు పంపిస్తున్నాను, మీరు వాడుతున్నారు, చాలా బాగుంది అన్ని సిస్టమ్ కూడా. మీరు ఏంటంటే మీరు వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే మన మందులు వాడేవాళ్ళు కూడా ఎంతమంది మన డైలీ ఒక 20 మంది తీసుకుంటారు ఆ మందులు మన కాడ నుంచి, కార్గో అని నవత అని చెప్పి చాలామంది. కాకపోతే మీరు రిజల్ట్ అని చెప్పి చాలా సూపర్ నాకు అనడం కంటే యూట్యూబ్ నుంచి కూడా మీరు కామెంట్స్ పెడితే ఈ మందు ఫలాని మందు ఈ మందు తీసుకున్నాను యూటీ ఫార్మింగ్ దగ్గర చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చిందని చెప్పేసి మీరు అంటే తోటి రైతులు కూడా చాలా ఆనందం పడతారు. వాళ్ళు కూడా తీసుకోవడానికి కూడా ముందుకు వస్తారు. పంటకి ఇటువంటి సమస్యకి బెస్ట్ రిజల్ట్ ఉందని చెప్పేసి వాళ్ళు కూడా ఆనందం పడతారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి సో కంపల్సరీ యూట్యూబ్ నుంచి కామెంట్ అయితే కంపల్సరీ రావాలి. షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ టాపిక్ చూసుకుంటే మనం చౌడు గురించే మాట్లాడుకుందాము. చౌడు ఎవరికైతే ఉందో వాళ్ళ నుంచి కాపాడుకోండి పంట నుండి. చెప్పాకండి, ఎక్కువ చౌడు ఉంటే వరి పొలం సాగు చేసుకోవచ్చు, నెంబర్ 1 దిగుబడి చేసుకోవచ్చు. బొప్పాయి మిరప చేయాలి అనుకుంటే వాడి యొక్క షెడ్యూల్ మొత్తం పూర్తిగా చెప్తాను, ఎక్కడ మిస్ చేసుకోకుండా చూడండి. ఎకరం డోస్ అయితే చెప్తాను, ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి దానికి బెటర్గా మీరు యాడ్ చేసుకోండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి కామెంట్ చేయండి, ఫోన్ చేయండి, అడుగుతాం, తప్పేం లేదు. ఫోన్ చేస్తే ప్రతి ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాను. ఎకరం డోస్ వరకు చెప్తాను, ఎకరం వరకు చౌడు ఎవరికైతే ఉందో వాళ్ళకి. భూమి అనే ప్రోడక్ట్ ఉన్నది, భూమి అనే గుళికలు లాంటివి ఉంటాయి మన కాడ. 25 kg ఎకరాకి వాడుకోవాలి. సాయిల్ స్టార్ అనేది కూడా గుళికలు ఉంటుంది, అది కూడా 25 kg వాడుకోవాలి. డిఏబి ఒక బ్యాగ్ వాడుకోవాలి. మిరప పంట వేసుకోవాలి అనుకుంటే పొటాష్ వాడుకోవాలి. బొప్పాయికి అయితే పొటాష్ అవసరం లేదు, మిరప పంటకి పొటాష్ వాడుకోవాలి, బొప్పాయికి అయితే అవసరం లేదు. ఒక ఒక బ్యాగే. గ్రాండ్ ఎన్కే వచ్చేసి 25 kg నుంచి 50 kg దాకా వాడుకోవచ్చు, చాలా బెస్ట్. గ్రాండ్ ఎన్కే వచ్చేసి ఎంత వాడుకుంటే అంత బెస్ట్. ఫైతో కూడా వచ్చేసి ఒక 50 గ్రామ్ వాడుకోవాలి. చాలా తక్కువ రేట్లు అండి ఇవి కూడా, టోటల్గా చూసుకుంటే చాలా తక్కువ రేటు. ఈ అన్ని మందులు ఒక 6 మందులు చెప్పే ఉంటా కదా, ఈ 6 మందులు కూడా 6 5 చెప్పి ఉంటా. ఈ అన్ని మందులు కూడా ఎకరంకే వాడుకోవాలి. ఈ వాడుకోవడం మనకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, దేనికి పనికొస్తుంది మనకి, ఏ మందు ఏ కర్బన శాతాన్ని పెంచుతుంది, చౌడు నివారణ పొందుతుంది, పూర్తిగా డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఎన్ని కేజీలు వాడుకుంటే మన ఎకరాకి ఏ మనకు వస్తుంది పూర్తిగా చెప్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చేస్తేనే వేరే రైతులు వెళ్తుంది. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి భూమి వచ్చేసి మనకి 25 kg ఎకరానికి వాడుకోవాలి. భూమి అనే మందు వచ్చేసి మనకి భూమి యొక్క బలాన్ని చౌడు శాతాన్ని తగ్గిస్తుంది. మనకి భూమి పగిలి చౌడుదనాన్ని తీసేసి భూమిని పెంచడానికి పనికొస్తుంది, చౌడుదనాన్ని తగ్గిస్తుంది. సాయిల్ స్టార్ అనే మందు వచ్చేసి మనకి పేరునే ఉంది సాయిల్ స్టార్, దానికి మించిన గుళికలు నాకు ఎక్కడ లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే చౌడు అయినా సరే చౌడు లేకపోయినా సరే మీ పంటకు వాడుకోండి. నెంబర్ 1 బ్రహ్మాండంగా 25 డేస్ దాకా మీరు ఎటువంటి వాడుక మందులు వేసుకోవాల్సిన అవసరం లేదు, అంత చాలా బలంగా ఉంటుంది మనకి. సాయిల్ స్టార్ అనేది మనకి భూమి యొక్క మీ బలాన్ని పెంచడానికి చాలా మెరుగుపరుస్తుంది, చాలా చాలా బెటర్గా మీ భూమి బలాన్ని చాలా పెంచుతుంది. ఫైటోజింక్ అనే మందు వచ్చేసి మనకి మీ యొక్క చౌడు నేలలో జింకు, ఐరన్, మెగ్నీషియం, కార్బన్ శాతం ఇవన్నీ కూడా పోవడానికి చాలా ఉపయోగపడుతుంది మనకి. యొక్క ఎకరానికి వచ్చి 500 గ్రామ్స్ అయితే వాడుకోవాలి. ఫైటో జెల్ అనేది, ఫైటో జింక్ అనేది 500 గ్రామ్స్ అయితే ఉంటుంది మనకి. అన్నిటికీ చాలా బెటర్ అయితే ఉంటుంది మీకు ఎటువంటి ఉన్నా కూడా. డిఏబి వచ్చేసి మీ యొక్క మొక్కకి పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. మొక్క వేసిన మొక్క చౌడు నెలలో ఎవరైతే వేసారో మొక్కలు ప్లాంట్ ఏదైనా సరే అది పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది మీకు. గ్రాండ్ సి అనే మందు వచ్చేసి మనకి ఒక ఎకరాకు వచ్చేసి 25 kg నుంచి 50 kg వాడుకుంటే చాలా బాగుంటుంది అనేసి నా యొక్క ఆలోచన. చౌడుని బట్టి వాడుకోండి. అది వాడడం వల్ల మనకి ఏంటంటే చౌడుదనాన్ని కుళ్ళబారుస్తుంది. మెయిన్ ఇదే మందు గ్రాండ్ సి అనే మందు. చౌడు ఎవరికైతే ఉందో ఆ చౌడు శాతాన్ని కుళ్ళబరుస్తుంది. భూమిలో ఉన్న చౌడుని కుళ్ళబరిచి మీకు యథావిధి భూమి వచ్చే అవకాశాన్ని చేస్తుంది మనకి. భూమి ఎలా ఉందో అలాగే వచ్చే గుణం చేస్తుంది మనకి. కుళ్ళబారడానికి గ్రాండ్ సిఎన్ మందు అర్థమైంది కండి. ఇంకా మనకి పొటాష్ చూసుకుంటే మిరప వేస్తేనే పొటాష్ వాడండి, బొప్పాయి వేస్తే పొటాష్ అవసరం లేదు, వీటితోనే సరిపోద్ది మనకి. మిరప వేస్తే పొటాష్ ఖచ్చితంగా వాడుకోవాలి, మిరపలు అయితే వద్దండి. ఈ యొక్క మనకి అన్ని మందులు కూడా చాలా బెస్ట్. భూమి అనే మందు, గ్రాండ్ సి అనే మందు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు మందులు కూడా మీ యొక్క చౌడుతనాన్ని తగ్గించి భూమి యథావిధి వచ్చేలాగా చేస్తుంది మనకి. భూమి శాతం, కర్బన శాతం పెంచడానికి ఈ రెండే రెండు మందులు ఎక్కువ శాతం ఎంత డోస్ చేసుకుంటే అంత మంచిది. ఫ్రెండ్స్, మీకైతే చౌడు గురించి పూర్తిగా చెప్పడం జరిగింది కదా. ఎవరికైతే చౌడు మీరు పొలం ఉందని బాధపడుతున్నారో మన వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ చౌడు నుంచి కాపాడుకోండి. మీ ఏ పంట అయినా సరే వేసుకోవచ్చు. ఏ పంట వేసుకోవాలని అనుకుంటే ఆ పంట వేసుకోండి. మీకు అంతగా డౌట్స్ ఉంటే మనకి కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్ కూడా మీకు తెలుసు కదా, ఆ ఫోన్కి ఫోన్ చేయండి. నో ప్రాబ్లం, ఎనీ టైం నేను ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటాను. కాస్త బిజీ వచ్చిందని చెప్పి కట్ చేయకండి, ఇంకోసారి ట్రై చేయండి. ఎక్కువ ఫోన్స్ కాల్స్ రావడం వల్ల కాస్త ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తూనే ఉంటున్నాను. కాకపోతే కాస్త సర్వీస్ ఒక్కొక్కసారి అందకపోవచ్చు. వీడియో ఆన్ చేసినప్పుడు నేను వీడియోలో ఉన్నప్పుడు స్విచ్ ఆఫ్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. మీరేదో స్విచ్ ఆఫ్ చేసిన నెంబర్ ఇస్తున్నారు అని చెప్పి అనుకోకండి. మన నెంబర్ ఒకటే నెంబర్, నేను పుట్టిన దగ్గర నుంచి ఒకటే సిమ్ అయితే వాడడం జరుగుతుంది. ఆ నెంబర్ మీకు తెలుసు ఆల్రెడీ, ఒకటే నెంబర్ అండి. కాకపోతే మనం ఒక చోట ఫీల్డ్కి వెళ్ళినప్పుడు, ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు స్విచ్ ఆఫ్ చేయడం కొంచెం ఉంది కాబట్టి స్విచ్ ఆఫ్ చేయాల్సిన పరిస్థితిలో స్విచ్ ఆఫ్ చేయడం జరుగుతుంది. తప్పుగా ఏమనుకోకండి, స్విచ్ ఆఫ్ అయితే ఉంటుందని చెప్పేసి. ఆ ఒకటే నెంబర్ ఇప్పుడు కలవకపోతే కాసేపాకి ఫోన్ చేయండి, నో ప్రాబ్లం, కలిసింది ఫోను. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి. చౌడు ఎవరికైతే ఉందో ప్రతి గ్రామంలో, ప్రతి వీధి వీధిలో, ప్రతి చోట ఉంటుంది మన చౌడు అనేది. చాలా మందికి ఉంటుంది, రైతు చాలా మంది బాధపడతారు. ఈ వీడియో కంపల్సరీ వైరల్ అవ్వాలి, వైరల్ చేసే బాధ్యత కూడా మీదే. మన ఛానల్ చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా thank you అండి సపోర్ట్ చేస్తున్నందుకు. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తా ఉంటే మన ఛానల్ అనేది. చాలా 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 thank you అండి. Okay, bye.